నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల తొమ్మిది వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. నేడు నల్గొండలో నగరోత్సవంతో ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల నాలుగున మంగళవారం గణపతి పూజతో ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి కళ్యాణం అట్టహాసంగా జరగనుంది. గురువారం శేషవాహనంపై స్వామి అమ్మవార్ల ఊరేగింపు, శుక్రవారం అగ్నిగుండాల కార్యక్రమం, శనివారం ఉదయం దీపోత్సవం, అశ్వవాహన సేవతో పాటు రాత్రి ఏడు గంటలకు మహాపూర్ణాహుతి పుష్పోత్సవము, ఏకాంత సేవలు జరుగుతాయి. ఇక చివరి రోజున ఈ నెల తొమ్మిదిన గ్రామోత్సవం వైభవంగా జరగనున్నట్లు చెరువుగట్టు ప్రధానార్చకులు రామలింగేశ్వర శర్మ తెలిపారు.
శ్రీ జడల రామలింగేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణము ఈరోజు ఈ సంవత్సరం నాలుగవ తేదీ రథసప్తమి సూర్య జయంతి అటువంటి పర్వదినాన స్వామివారి విశేష కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. నాలుగవ తేదీన ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనాది కార్యక్రమం, సాయంకాలం యాగశాల ప్రవేశము, యాగశాలలో అనేక హోమములు జరిగిన అనంతరం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణానంతరం అనేక మంది భక్తులు స్వామివారిని సేవించి వారి మొక్కుబడులు, తలంబ్రాలు మొదలైనటువంటివి సమర్పణ చేసుకొని స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని పునీతులు కావాలని మనవి చేస్తూ ఉన్నాం. రెండవ రోజు స్వామి అమ్మవారు శేషవాహనం పైన సేవ, కళ్యాణ మండపం వరకు సమస్త భక్తుల దర్శనార్థం వెళ్ళి అక్కడ కార్యక్రమానంతరం మళ్ళీ వేంచేస్తుంది. మూడవ రోజు శేష పర్వత వాహనము పైన సేవ, పర్వత వాహనముపై సేవ కళ్యాణ మండపం వరకు వెళ్ళి అనేక మంది గణాచారులు భక్తులు తలపించే విధంగా ఆ యొక్క అగ్నిగుండాల కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. తదనంతరం అగ్నిగుండాల కార్యక్రమానంతరం కళ్యాణ మండపంలో భక్తులందరూ స్వామివారిని సేవించుతారు. మరుసటి రోజు లోపోత్సవ కార్యక్రమము, అశ్వవాహనము పైన సేవ, లోపోత్సవం మృగయాత్ర వినోదము అనేటటువంటి శైవాగమోక్త విధానంగా కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము ప్రవేశం, ఆలయ ప్రవేశము శ్రీ జడల రామలింగ.
ఈ మేరకు ఆలయాన్ని అందంగా ముస్తాబు చేశారు. బ్రహ్మోత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించడానికి జిల్లా అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆలయ అధికారులు సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి భారీ ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఇక బ్రహ్మోత్సవాలకు లక్షల్లో జనాలు వచ్చే అవకాశం ఉన్నందున వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ త్రిపాఠి కోరారు.
శివాలయం దర్శనం చేయడం జరిగింది. మేము ఎస్పీ సార్, మా జిల్లా యంత్రం ఆఫీసర్లు అంతా రేపటి నుంచి మొదలై కళ్యాణం తర్వాత అభిషేకం సందర్భంలో ట్రాఫిక్ కావచ్చు, ఇంకా మౌలిక్ పారిశుద్ధం సంబంధించిన కావచ్చు, ఎండోమెంట్ సంబంధించిన ప్రోటోకాల్, ప్రసాద్ కౌంటర్స్ ఇవన్నీ ఈరోజు సందర్శించడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలు కూడా మా దృష్టికి తీసుకురావడం వెంటనే మా జిల్లా అధికారులు వీళ్ళందరికీ కూడా నిర్దేశ్ ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము లాస్ట్ జాతరని దృష్టిలో పెట్టుకొని ఈసారి బ్యారికేడింగ్ పరంగా కానివ్వండి, ప్రసాదం కౌంటర్లో కానివ్వండి, ఎక్కువ మంది స్టాఫ్ ఈరోజు ఈ జాతర దృష్టిలో మేము ఏర్పాటు చేస్తున్నాము. దాదాపు మాకు ఉన్న అంచనా ప్రకారం మేము ఇది ఒక వారంలో ఒక మూడు రెండు నుంచి మూడు లక్షల భక్తుల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము. జాతర సందర్భంలో శివాలయం దర్శనం చేయడం జరిగింది. మేము ఎస్పీ సార్, మా జిల్లా యంత్రం ఆఫీసర్లు అంతా రేపటి నుంచి మొదలై కళ్యాణం తర్వాత అభిషేకం సందర్భంలో ట్రాఫిక్ కావచ్చు, ఇంకా మౌలిక్ పారిశుద్ధం సంబంధించిన కావచ్చు, ఎండోమెంట్ సంబంధించిన ప్రోటోకాల్, ప్రసాద్ కౌంటర్స్ ఇవన్నీ ఈరోజు సందర్శించడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలు కూడా.
భక్తులకు త్రాగునీరు, శానిటేషన్ సమస్య లేకుండా మరుగుదొడ్ల సౌకర్యం వసతికి చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. పంచాయతీరాజ్ తరపున సుమారు ఐదు వందల మంది ఎంపీడీఓలు, ఎంపీఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, శానిటేషన్ సిబ్బంది మూడు షిఫ్టులుగా ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహించనున్నారు. ఇక మొబైల్ ట్యాంకర్ల ద్వారా నిరంతరం నీటిని అందించే విధంగా చర్యలు రూపొందించారు. కళ్యాణం సమయంలో లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి దేవస్థానం పరిసరాలలో భక్తులకు హోల్డింగ్ పాయింట్లు ఏర్పాటు చేసి అక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ద్వారా కళ్యాణాన్ని వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయనున్నట్లు ఈవో నవీన్ కుమార్ తెలిపారు.
పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి చెర్వుగట్టు వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు తేదీ రెండు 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 వేల ఇరవై ఐదు నుండి రెండు తొమ్మిది తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకు దాదాపు మూడు లక్షల మంది భక్తులు జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలను కూడా వచ్చి వస్తారని ఆశిస్తున్నాం. అట్లాగే వచ్చే భక్తులకు మనకు ఎల్లాడు ఆర్చ్ గేట్ నుంచి మా దేవస్థానం కళ్యాణం తిలకించేందుకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పోలీసు వారి సహకారంతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పరిస్థితి టెంపుల్ పరిసర ప్రాంతాలే కాకుండా పార్కింగ్ ప్రదేశాల్లో కూడా సీసీ కెమెరా నిఘాలు ఉంచడం జరుగుతుంది. అట్లాగే పార్కింగ్ ప్రదేశాలు ఆర్టీసీ వారికి సపరేట్గా స్థలం కేటాయించడం జరిగింది. ఆ పార్కింగ్ ప్రదేశాల వద్ద భక్తులకు మంచినీటి సౌకర్యం మరియు తాత్కాలిక మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే భక్తులు అక్కడి నుంచి స్వామివారి దర్శనార్థం వచ్చేందుకు ప్రైవేటు ఆటోలను కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సహకార వారి ఆధ్వర్యంలో పోలీస్ శాఖ వారి సహకారంతో ఎన్ని ఆటోలు రావాలి, ఎంత.
ఇక బ్రహ్మోత్సవాలలో ఎలాంటి సంఘ విద్రోహ చర్యలు, తొక్కిసలాట జరగకుండా జిల్లా పోలీస్ శాఖ తరపున పటిష్ట బందోబస్తు చేపట్టారు. సుమారు పదిహేను వందల మంది పోలీస్ సిబ్బంది విధులు నిర్వహించనున్నారు. ఉత్సవాలలో దొంగతనాలు, దోపిడీలు జరగకుండా సుమారు వంద సీసీ కెమెరాలతో నిఘా పెట్టినట్లు ఎస్సీ శరత్చంద్ర చెప్పారు. నిరంతర పర్యవేక్షణ చేస్తూ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఏర్పాటు చేసి అక్కడి నుంచి పర్యవేక్షిస్తామని తెలిపారు. ఇక భక్తులకు ఇటు శివశక్తులకు ఇబ్బంది కలగకుండా ఈసారి ప్రణాళికలు రూపొందించామన్నారు.
చెరువుగట్టు జాతరకి సంబంధించి ఇవాళ నేను కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి మనం వేసిన ప్లానింగ్ కి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఎలా అయినాయి అని రివ్యూ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు దాకా మనం పార్కింగ్ ఏరియా చూసినాము, బ్యారికేడ్ చూసినాము, ఇంకా క్యూ లైన్స్ కూడా అన్ని చూడడం జరిగింది. ఈసారి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని అందరికీ కూడా దర్శనం సాఫీగా జరిగేటట్టు ప్లాన్ వేయడం జరిగింది. ఈసారి బ్యారికేడ్స్ కూడా కొంచెం మంచిగా ఇంకా బెటర్ గా ప్లాన్ వేస్తున్నాము. ఎక్కడ కూడా సఫకేషన్ లాంటిది లేకపోతే ఎటువంటి ఇష్యూస్ కాకుండా ఎమర్జెన్సీ సర్వీసెస్ సంబంధించి కూడా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇంకా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా యాక్సెస్ లాంటివి కూడా చాలా మంచిగా ఇవ్వడం జరిగింది. ఈసారి రఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ తో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. చెరువుగట్టు జాతరకి సంబంధించి ఇవాళ నేను కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు కూడా విజిట్.
చెరువుగట్టు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి రెండవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఫిబ్రవరి రెండవ తారీఖు నుంచి ఈ జాతర బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడానికి జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా త్రిపాఠి గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ జిల్లా అధికారులతోని ఎన్విరాన్మెంట్ అధికారులతో కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దాదాపు.